బిందెల పద్మలత గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అలాగే గుత్తి తహసీల్దార్ ఓబులేస్ గారు, డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్ మరి గుత్తి స్పెషల్ ఆఫీసర్ నరసింహారావు గారు గారు
సార్ కూలర్లకి దయచేసి దారి వదలండి.
సరే చూడండి. ఓకే డన్.
స్పెషల్ ఆఫీసర్ నరసింహారావు గారికి మెప్మా తరఫున బొకే అందజేశారు. అలాగే ఏడి అగ్రికల్చర్ వెంకటరాముడు గారు,
నా ఇట్లా
కేవీకే ప్రిన్సిపల్ సైంటిస్ట్ మల్లేశ్వరి గారు,
తీస్తా కదా నేను.
జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ వాసగిరి మణికంఠ గారు, మరి బీజేపీ జనసేన పార్టీ అధ్యక్షులు పాటిల్ సురేష్ గారు, అందరూ వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. ముఖ్యంగా ఈరోజు స్వర్ణాంధ్ర ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమమునకు విచ్చేసినటువంటి గౌరవ గుత్తి ప్రజలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరూ డిపార్ట్మెంట్ అధికారులకు, ప్రజలకు, మున్సిపల్ సిబ్బందికి, సచివాలయ సిబ్బందికి ఇక్కడ సుస్వాగతం. ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇది మంచి ప్రభుత్వం. ఎందుకంటే సంక్షేమంలోనూ సంక్షేమం అందించి అభివృద్ధికి రెక్కలు తొడిగి మొదటి నూరు రోజు ఈ కూటమి ప్రభుత్వం. ఈ నూరు రోజుల్లో ప్రజలు మెచ్చిన కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు ఇప్పటికే చేపట్టడం జరిగింది.
నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతూ మెగా డిఎస్సితో పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయుల పోస్టు కోట్లు పంపిణీ చేయడం దేశంలోనే ఒక తిరుగులేని సంక్షేమ చరిత్ర అని చెప్పుకోవచ్చు. ప్రతి నెల ఒకటో తారీఖునే ఉద్యోగులకు జీతాలు ఇవ్వడం జరుగుతుంది. పదహారు వందల డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు ఏడు కోట్ల ధాన్యం కొనుగోలు బకాయిలను చెల్లించి అన్నదాతను ఆదుకున్నారు. స్థానిక సంస్థలు వందల యాభై రెండు కోట్లు ఇచ్చి పంచాయతీలకు ప్రాణం పోసి ఉన్నారు. పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా కేవలము ఐదు రూపాయలతోనే ఆకలి తీర్చే నూట డెబ్బై ఐదు అన్న క్యాంటీన్లను పునః ప్రారంభించడం జరుగుతోంది. అలాగే ప్రజలకు నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ప్రజల ఆస్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే ఈ విజన్ కార్యక్రమము నవంబర్ ఒకటవ తారీఖున యాక్షన్ ప్లాన్కు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రారంభోత్సవం చేస్తారు. ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి వక్తలు ప్రసంగిస్తారు. కమిషనర్ గారు ఆ బాధ్యత తీసుకొనవలసిందిగా కోరుచున్నాము.
ఈరోజు మనకి మొట్టమొదటి కార్యక్రమం కాబట్టి అన్నకి సన్మాన కార్యక్రమం మన లక్ష్మణ్ అండ్ ప్రతాప్ టీం పూలమాలతో సత్కారం.
బాబు బ్రదర్, మీరు ఎన్నికి రండి బ్రదర్, మనం తీద్దాం. రండి రండి, అంతా కావాలి. కింద పెట్టే బ్రో. అంతే, ఎన్నికి రండి, అటు తిరగండి అన్నా. మధు అన్నా. బాబు డౌన్ డౌన్.
అన్న, కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మనము. హలో
నా ఇట్లా చూడన్నా. మళ్ళీ ఇంకోటి వచ్చింది.
అన్న, స్టేజ్ మీద ఉన్న వాళ్ళంతా కొంచెం సైడ్ పోతే మన కార్యక్రమం స్టార్ట్ చేసుకోవచ్చు. అన్న కొంచెం సైడ్ పోండి, స్టేజ్ మీద ఉన్న వాళ్ళంతా. తమ్ముడు స్టేజ్ మీద ఉన్న వాళ్ళంతా సైడ్ పోండి.
నీ రూట్ మ్యాప్ ఇది పా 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 నీ రూట్ మ్యాప్ ఇది, రూట్ మ్యాప్ ఇది. నూరు ఉందమ్మా.
సంక్షోభంలోనూ సంక్షేమం అందించి నూరు రోజుల మొదటి నూరు రోజులనే మంచి పాలన అందించినటువంటి కూటమి ప్రభుత్వం గౌరవనీయులు మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ప్రజల చేత మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన గుంతకల్ నియోజకవర్గ ప్రజల ఆశాజ్యోతి శ్రీ గుమ్మనూరు జయరాం సార్ గారికి మరియు అలాగే జిల్లా తెలుగుదేశం జిల్లా అధ్యక్షులు వెంకట శివ యాదవ్ గారికి మరియు ఆలూరు మార్కెట్ చైర్మన్ మరియు గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ నారాయణ గారికి మరియు మన constituency special officer Narasimharao sir గారికి, తహసీల్దార్ ఓబులేసు గారికి మరియు జనసేన పార్టీ నాయకులు మణికంఠం గారికి మరియు ఇక్కడ హాజరైనటువంటి కూటమి ప్రభుత్వ నాయకులకు మరియు అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి అధికారులకు, మా మున్సిపల్ సిబ్బందికి, సచివాలయ సిబ్బందికి మరియు మహిళలకు, ప్రజలకు మరియు మనం చూస్తున్నాం ఎన్నో ఒత్తిడులకు తట్టుకొని సంక్షోభంలో ఉన్న కానీ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నూరు రోజులనే ప్రజల చేత ఇది మంచి ప్రభుత్వం అనే అనిపించుకోవడము చాలా గర్వించదగ్గ విషయము. అందులో భాగంగానే కొన్ని కొన్ని కార్యక్రమాలు ఏదైతే మన ప్రభుత్వం ఈ నూరు రోజులు సాధించినటువంటి ప్రగతి ఎన్ని సంక్షోభాలు ఉన్నా కానీ పెంచి ఫస్ట్ నెలలోనే ఏడు వేల రూపాయలతో పాటు నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా అందించినట్టు ఏకైక ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. అందులో అది కూడా పెన్షన్లు కూడా ఒకే రోజు హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం కూడా ఇంటికి చేర్చినటువంటి ప్రభుత్వం. మరియు ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఇంతకుముందు ఉద్యోగస్తులు జీతాలు తీసుకోవాలంటే కాచుకునేవారు, కానీ ఈరోజు అదే కాకుండా ఏదైతే ప్రభుత్వము ఇంతకుముందు ప్రజల పేద ప్రజల ఆకలి తీర్చడానికి అన్న క్యాంటీన్లు మూతపడ్డాయి, వాటిని నూట డెబ్బై ఐదు అన్న క్యాంటీన్లను ఒకేసారిగా ఐదు రూపాయలతో పేదల ప్రజల ఆకలి తీర్చడానికి పునఃప్రారంభించడం కూడా జరిగింది. మరియు ప్రజలకైతే ఏదైతే ఆస్తులు భయం ఉండేది ల్యాండ్ టైటిల్ యాక్ట్ ద్వారా, దానికి భద్రత కూడా ఈ ప్రభుత్వం చేసింది. అలాగే విజయనగర్ విజయవాడ నగరంలో వరదలు విలయతాండం చేశాయి. అది ప్రత్యక్ష సాక్షి. నేను కూడా నేను కూడా పది రోజులు చేశాను, అక్కడ డ్యూటీ చేశాను. అక్కడ భయానక పరిస్థితులు ఉన్నాయి. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతి రోజు మేలుకొని పది రోజులు బస్సులోనే నిద్రపోయి ప్రజలకు అండగా ఉండి నీకు నేను నేను భరోసా ఇస్తున్నా, నేను ఉన్నానని చెప్పి వారికి విత్ ఇన్ పది రోజుల్లోనే సాధారణ పరిస్థితులు తీసుకుని వచ్చి వచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వారికి మరియు అందరికీ మేమందరం కూడా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కోరుతున్నాను.
సభకి నమస్కారం. జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, బీజేపీ నాయకత్వం. ఇది మంచి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన శాసనసభ్యులు మన గుమ్మనూరు జయరామన్న గారికి, అదేవిధంగా పార్లమెంట్ అధ్యక్షుడు, పార్లమెంటు అనంతపురం జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడు అయినటువంటి మన వెంకట శివన్న గారికి, మణికంఠన్న గారికి, ఇక్కడ ఉన్న కమిషనర్ గారికి, పైనున్న అధికారులకు, కిందున్న మా అక్క చెల్లెమ్మలకు, ఇక్కడున్న నా అన్నదమ్ములకు, నా తోటి ఉన్న నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి నాన్న ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
అన్నా నేను ఎక్కువ మాట్లాడినా ఐదు నిమిషాలే మాట్లాడతా. ఏమంటే ఐదు నిమిషాలు మా గుత్తి పట్టణంలో ఈ నూరు రోజులు నీ సహకారంతోన, మన చంద్రబాబు నాయుడు సహకారంతోన ఇక్కడ జరిగిన అభివృద్ధి కార్యక్రమాల గురించి మాత్రమే మాట్లాడుతానన్నా నేను. అన్నా మా గుత్తి పట్టణంలో ఎన్నో ఏళ్లుగా ఆర్ఎస్ పోయే రూట్లో, పత్తికొండకు పోయే రూటు, అక్కడ డ్రైనేజ్ కాలువ అనేది ఎన్నో ఎన్నో ఏళ్ల కల అన్నది. ఎందుకంటే చిన్నపాటి వరి సమస్య అక్కడ ఒక సముద్రం మాదిరి, ఒక కుంట మాదిరి తయారవుతుందన్న అక్కడ. కానీ ఇక్కడికి మనం వచ్చిన తర్వాత, మీరు ఎమ్మెల్యేగా అయిన తర్వాత, ఇప్పుడు మన కమిషనర్ సహకారంతో మొన్న మొట్టమొదటిగా మనం చేపట్టిన డ్రైనేజ్ వర్క్ అని చెప్పి ఈరోజు అక్కడ చెప్తున్నాను సభ ముఖ్యంగా. అదేవిధంగా మన అక్క చెల్లెమ్మలకు నీటి సమస్య పైన గుత్తి మండలంలో చాలా పెద్ద సమస్య అన్న. ఆ సమస్య కంటే సమస్య ఇంకెక్కి ఏం లేదన్నా మా గుత్తి పట్టణంలో. కానీ ఎలక్షన్లలో మీరు ఆ రోజైతే గుత్తి చెరువు నింపుతామని ఏ రోజైతే మాట ఇచ్చారో ఆ మాట మీకు ఆ దేవుడే నెరవేర్చాడు అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకేమంటున్నానంటే నేను అనుకున్న ఆ రోజు జయరామన్న అందరినీ నేను పాతకో చెరువు తీసుకొని వచ్చి, వైటీ చెరువు తీసుకొని వచ్చి అక్కడి నుంచి మన గుత్తి చెరువుకు రావాలా. ఆ రోజు అన్న వచ్చిన రోజు నేను అక్కడ పోయినా, అక్కడ పోతే కాలు సెటిల్ అయితే సెటిల్ అయితే నేలు వచ్చినాయి. అక్కడ కింద రైతులు ఉన్నారు. రైతులు నేలు కట్టుకుంటే మన చెరువు ఎప్పుడు నిండాలప్ప అనుకోండి నేను. ఎప్పుడు నిండాలా, మాట ఇచ్చినాము, మాట నిలబెట్టుకుంటామా లేదా అనుకున్నా. జయరామన్న అడుగు పెట్టాడో లేదో వరుణ దేవుడు నాలుగు వర్షాలతో మన గుత్తి చెరువు కలకల కలకల ఆడుతుందంటే అది ఈ రోజు జయరామన్న విజయానికి మొట్టమొదటి మెట్టు అని చెప్పి ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదే విధంగా మీ సహకారంతో అదే గవర్నమెంట్ హాస్పిటల్లో కుప్పలు తెప్పలుగా చెత్త చెదారంతో హాస్పిటల్కి పోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేదన్న. కానీ మీ ఒక్క పిలుపుతో ఇక్కడున్న మన నా సోదరులు అయితేనేమంది, నా ఫ్రెండ్స్ అయితేనేమంది, సొంత డబ్బులతో మూడు రోజులు జేసీబీ పెట్టి ట్రాక్టర్లు పెట్టి క్లీన్ చేయించామన్నా మీ మీ మాటతోనే మేము ఇక్కడ అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మన ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి మన పక్క మండలం నుంచే కాకుండా మన మండలంలో కూడా ఎంతో మంది గర్భిణీ స్త్రీలు ప్రతి శుక్రవారము రెండు వందల మంది నుంచి రెండు వందల యాభై మంది వరకు వస్తుంటారన్నా జయరామన్న అని చెప్పిన. ఏం చేద్దాం రా అంటే అన్న వదిన పెద్దమ్మ పేరు మీద మనం ఆలూరులో అయితే ఎట్లయితే భోజనాలు పెట్టినామో ఆ భోజనాల కార్యక్రమం పెడదామే అన్నాడు. పెడదామన్నా అంటే మడి చూడు చెప్తున్నా నీకు, మడి ఒక్క వారం పెట్టి రెండో వారం పెట్టలేదంటే బాగుండదని చెప్పి నాకు అన్న వార్నింగ్ కూడా వేయడం జరిగింది. కానీ అన్న నువ్వు మొదలు పెట్టు, నేను చూసుకుంటానని చెప్పిన. ఆ రోజు జయరామన్న మాట ఇచ్చాడు, నేను మొదలు పెట్టినా. కానీ ఈ రోజు కష్టం అనిపించకుండా మనకి సంబంధించిన మన పార్టీ నాయకులు ఒకరొకరు ముందుకొచ్చి వాళ్ళ చేతుల మీదుగా ఈ రోజు భోజనాల కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అన్నా మా గుత్తి మండలం అంటే ఎట్లుందంటే, నారాయణ నీ ఒక్కడే ఇబ్బంది పడద్దు, ప్రతి ఇంటికి ఒక టీడీపీ నాయకుడు నీ ముందుకు వచ్చి నీ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ రోజు ఈ కుటుంబ సభ్యులంతా నాకు ఎప్పుడు తోడుంటారన్నా. అదే కాదన్నా, నేను గుత్తికి వచ్చినానంటే ఒక జాతరన్నా, అది నేనే చేసుకుని పుణ్యం కాదన్నా. నీతో ఉండడం వల్ల, ఈ నాయకుల దగ్గర నువ్వు పంపించడం వల్ల ఈ రోజు ఇక్కడున్న దేవాన్ దేవతలందరూ వచ్చి నన్ను ఆశీర్వదించి ఈ రోజు మీరు ఎమ్మెల్యేగా మీతో నేను ఉన్నాను కాబట్టి నాకు ఈ రోజు ఇంత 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 ఇచ్చినావంటే నీ రుణం ఎప్పుడే తీర్చుకోనని చెప్పి మన గుత్తిపట్టణం ప్రజలందరికీ నేను తెలియజేసుకుంటున్నానన్నా. ఇక్కడ గుత్తి మండలంలో ఉన్న ప్రతి నాయకుడు కార్యకర్త నీవు అంటే పడి సస్తారన్న వీళ్ళు. వీళ్ళకి జయరామన్న అంటే ఒక జయరామన్న కనిపిస్తాడు కానీ కనిపించదన్న. నువ్వు ఎప్పుడు వచ్చినా ఇదే ఉంటుందన్న మాది ఎప్పుడు ఈ మండలానికి వస్తే. ఎందుకు చెప్తున్నానంటే ఇంతకు ముందు నాయకులు ఒక్కరిని ఇద్దరిని పిలుచుకొని పాలించేవాళ్ళు. కానీ జయరామన్న ఆ రోజైతే ఎట్లయితే చెప్పినాడో మీకు మీటింగుల్లో పోలీస్ స్టేషన్లు అయితేనే ఉంది, ఎంఆర్ఓ ఆఫీసులు అయితేనే ఉంది. అన్న పోలీస్ స్టేషన్లకి స్వయాన మీరే పోతున్నారా లేదన్నా? ఇప్పుడు అన్న పోలీస్ స్టేషన్ మీరే పోతున్నారా? సార్ మీకు సహకరిస్తున్నారా? అన్న ఎంఆర్ఓ ఆఫీసులో మీరే పోతున్నారు కదన్నా. అన్న మీరు ఎట్లయితే చెప్పినారో పూర్తి బరువు బాధ్యతలు కూడా మీరు చెప్పిన విధంగా వాళ్ళకే కట్టబెట్టినామన్నా. ఏ ఊర్లో నాయకుడు ఆ ఊర్లో ప్రజలు చూసుకోవాల్సిందిగా మీ మీరు చెప్పినట్లుగానే మేము ఇక్కడ ప్రవర్తిస్తున్నామన్నా. ఈ రోజు చెప్తున్నామన్నా, ఇప్పుడే కాదు ఎప్పటికీ జయరామన్న ఫ్యామిలీకి మన గుత్తి మున్సిపాలిటీ రుణపడి ఉంటాము. మీరు మాకు చేయాల్సిన కోరిక మాత్రం ఒక్కటే, నూట డెబ్బై మూడు కోట్లతో ఆగిపోయిన నీటి ప్రాజెక్టుని తీసుకొని వస్తే మేము ఎప్పటికీ మా గుత్తి ప్రజలు, గుత్తి మున్సిపాలిటీ ప్రజలందరూ మీకు రుణపడి ఉంటూ మీ ఎప్పటికీ మీకు మేము అండదండలుగా ఉంటామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటానన్నా.